మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యాన్ని అంచెలంచెలుగా నిషేధిస్తారని చెప్పి మహిళలంతా ఆశించారు. కానీ గత ప్రభుత్వం గవర్నమెంట్ ద్వారానే షాపులు పెట్టించి మద్యాన్ని అమ్మే పరిస్థితి తీసుకురావడం అయితే జరిగింది. కానీ నిషేధించే పరిస్థితికి రాలేకపోయింది. దానివల్లే గత ప్రభుత్వం ఈరోజు ఓడిపోయే పరిస్థితి, ఓడిపోవడం కూడా మహిళల వల్లే అని చెప్పి తెలియజేస్తున్నాం. అదే విధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఉన్న షాపులు సరిపోవన్నట్టుగా కొత్త షాపులు ఇంకా ఎక్కువ చేసి మళ్ళీ మద్యం షాపుల్ని ప్రైవేటు వ్యక్తులకి ఇచ్చి లైసెన్సులు ఇచ్చి మళ్ళీ అమ్మించే పరిస్థితికి ఇప్పుడు తీసుకొస్తున్నారు. అదే ప్రైవేటు వ్యక్తులకి వెళ్తే మళ్ళీ యథావిధిగా అక్రమ మద్య విధానం మళ్ళీ అమలవుతుంది. ఎక్కడ పడితే అక్కడ మద్యం అమ్మే పరిస్థితి వస్తుంది. కనుక అలా కాకుండా గవర్నమెంట్ ద్వారానే మద్యాన్ని అమ్మించమని చెప్పి మేము మహిళా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మద్యం మరి అనేకమైన వాగ్దానాలు గత ప్రభుత్వం మీద మీరు కూడా మరి ఆ రోజు వ్యతిరేకించారు మద్యాన్ని నియంత్రించమని చెప్పి. మరి ఈ రోజు వచ్చేటప్పటికి మీరు ప్రభుత్వం మీ చేతిలోకి వచ్చేటప్పటికి మీరు మాట మార్చి మళ్ళీ ఎక్కువ షాపులు పెట్టే దిశగా వెళ్లే పరిస్థితి తీసుకొస్తున్నారు. మరి మద్యం వల్ల అనేకమైన అనర్థాలు మనం చూస్తున్నాం. మహిళలపై అత్యాచారాలు కానివ్వండి, మహిళలపై దాడులు కానివ్వండి, అలాగే చిన్న పిల్లలు యువత కూడా మద్యానికి బానిసై యాక్సిడెంట్లు కానీ, అలాగే ముఖ్యంగా మహిళలు వితంతువులు అవడానికి కారణం కూడా మద్యం అని చెప్పి ఒకవైపు చెప్తూనే మరి నాణ్యమైన మద్యాన్ని తీసుకొస్తున్నామని చెప్పి తక్కువ రేట్లకే ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం వాగ్దానాలు చేశారు. మీరు మద్యం రేట్లు తగ్గించడం కాదు, పేద ప్రజలకు మేలు చేయాలంటే ఈ రోజు ఉన్న నిత్యావసర వస్తువులు ధరలు ఆకాశాన్ని అంటిని, మరి వాటి మీద దృష్టి పెట్టండి. అంతేగాని మద్యం తాగి ఆ ఇంట్లో కుటుంబం నాశనం అయ్యే పరిస్థితికి మీరు తీసుకొస్తున్నారు తప్పితే ప్రజలకి మేలు చేసే పరిస్థితి లేదు. అంటే మీరు మద్యం మీద వచ్చే ఆదాయాన్ని, ఆ ఆదాయంతోనే మీ ప్రభుత్వాలు నడుస్తాయన్న దిశగా కోట్ల ఆదాయం మీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఇప్పుడు వచ్చే ప్రైవేటు షాపులు తీసుకొని వారి ఆదాయాన్ని పెంచుకోవడానికి ఈ రోజు కొత్తగా మీరు తీసుకొస్తున్నారు. అలాగే గుడి బడి అని తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ మద్యం షాపులు ఉన్నాయి, అవి కూడా మీరు నిషేధిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. అలాగే మనకి పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రజలు ఎక్కడైతే మద్యం షాపుల్ని వ్యతిరేకిస్తారో అక్కడ మేము మద్య షాపుల్ని తీసేస్తామని చెప్పి ఆయన కూడా మాట ఇవ్వడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ మాట నిలబెట్టుకోవాలని చెప్పి మేము అడుగుతున్నాం. అలాగే ప్రతి వారంలో కూడా ఒక డ్రై డేస్ ని పాటించాలని చెప్పి, అలాగే మద్యాన్ని అంచెలంచెలుగా మీరు తగ్గించాలని చెప్పి, అలాగే మద్యం షాపులు ప్రభుత్వమే నడిపించాలని చెప్పి ఈరోజు మహిళా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే అన్ని ప్రజా సంఘాలు మహిళా సంఘాలు కలిపి రేపు గాంధీ జయంతి రోజు రెండో తారీఖున కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం కూడా ఆ రోజు చేపట్టడం జరుగుతుంది. మీ ప్రభుత్వం ఎప్పటికైనా ఆలోచించి మద్యాన్ని నియంత్రించే దిశగా మీరు పోవాలని చెప్పి మేము ఆశిస్తున్నాం.